హాయ్ అండి, welcome to Sri Harshi Corner. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీగా పిల్లలు ఇష్టంగా తినే రెసిపీ ఒకటి చేశానండి. Lunch box recipe chicken fried rice. పొద్దున్నే స్కూల్కి వెళ్ళే పిల్లలు హడావుడిగా ఉంటుంది కదండి, ఇలా చికెన్ ఫ్రైడ్ రైస్ గట్టా చేసుకుంటే మనకి హడావుడి కూడా ఉండదు, చాలా ఈజీగా అయితే ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బియ్యం కడుక్కోవాలండి. 3-4 సార్లు బియ్యం కడుక్కుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని రైస్ ఉడికే లోపల చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందామండి. చికెన్ కూడా ఒక 3-4 సార్లు కడుక్కుని అవి చిన్న చిన్న ముక్క పీసెస్ కింద చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, చికెన్ మసాలా, కార్న్ఫ్లోర్ వేసుకుని ఒకసారి కలుపుకున్నాక ఒక నిమ్మ చెక్క రసం పిండుకుని ఒక ఎగ్ కూడా పగలగొట్టుకుని వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ముక్కలకు పట్టాలి కదండి మసాలాలు కట్టని. కారం అయితే నేను తక్కువ వేసానండి, మా పిల్లలు తినరని. ఇంకా మీరు తినే పిల్లలు అయితే కొంచెం కారం వేసుకోవచ్చు. పక్కన పెట్టుకునే లోపల అన్నం ఉడికి ఇది కొంచెం నానే లోపల మనం వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చండి. ఇది నానిపోయిందండి. ఆయిల్ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఒక్కొక్క ముక్క వేసుకుని క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేలా వేపుకోవాలండి. చికెన్ వేగిపోయాక నేనైతే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటాం కదండి. అందులో ఉల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికమ్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుని వేపుకోవాలండి. వేపుకున్నాక అదో పక్కకు జరుపుకుని అదో ఆయిల్లో 2 కోడిగుడ్లు చిలగొట్టుకుని వేసుకోవాలండి. అది కూడా ఫ్రై అవ్వాలి. ఆ ఎగ్ మిశ్రమం కూడా బాగా వేగాక అందులో రుచికి సరిపడిన సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా వేసుకుని ఒక్క 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. ఇందాక వేపు పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకుని అదొక 2 మినిట్స్ వేపుకోండి. మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుని బాగా కలుపుకుని ఒక చెక్క నిమ్మరసం పిండుకుని టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, friends and family members share చేయండి. Thank you అండి.